హాయ్ అండి, welcome back to Ashwini Siri vlogs. మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఇంకో శారీతో. ఇదిగో చూడండి, ఇంకో శారీ వచ్చేసి మనం సంగారెడ్డిలో తీసుకున్నామండి. శారీ వచ్చేసి కాస్ట్ పడింది మనకు ఫోర్ ఫైవ్ సిక్స్ పడింది అనమాట. శారీ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి చూడండి మీరు, నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అంటే చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఇచ్చారు. బార్డర్ కూడా చాలా పెద్దగా ఉంది, సింగిల్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇదిగోండి చూడండి, చాలా బాగుందండి శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ గా ఉంది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అంటే అసలు చెప్పలేను నేను, చాలా చాలా బాగుంది. ఇదిగోండి బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి జూమ్, ఎంత బాగుంది బార్డర్ కూడా అంటే అంత బాగుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. చూడండి ఓవరాల్ గా శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి మీకు లైన్స్ వచ్చాయి, మధ్యలో ఫ్లవర్స్ వచ్చాయి, బార్డర్ కూడా డిజైన్ గా వచ్చింది అనమాట మనకు. ఇదిగోండి ఇదిగోండి చూడండి, చాలా చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా హెవీగా వచ్చింది. సో దీన్ని వర్క్ వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, అలా కుట్టించుకోవచ్చు అనమాట మనం. అంత బాగుంది చూసుకున్నట్లయితే. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ శారీ. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ పడింది. అండ్ ఇది వచ్చేసి నేను శంకర్పల్లిలో తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Purple and silver gold colour combination లో వచ్చింది. చూడండి మీరు ఒకసారి, డిజైన్ కూడా చాలా హైలైట్ గా వచ్చిందండి మనకు. బార్డర్ డిజైన్ కూడా మనకు సిల్వర్ లో వచ్చింది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి శారీ ఓపెన్ చేస్తున్నాను, చూడండి ఒకసారి మీరు. ఇదిగోండి ఇలా ఉంటుంది మొత్తం ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇలానే డిజైన్ వచ్చింది, flowers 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 flowers. And ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట మనకు. పళ్ళు కూడా చాలా బాగుందండి, ఒకసారి చూడండి మీరు. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుంది పళ్ళు కూడా. గోల్డ్, సిల్వర్ అండ్ పర్పుల్ మూడు కలర్ కాంబినేషన్ లో కూడా వచ్చింది. అండ్ పళ్ళు కార్నర్ కి కూడా మీకు ఇలా డిజైన్ వచ్చింది అనమాట లైట్ గా. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఇలా వచ్చింది టోటల్ డిజైన్, టోటల్ ఇలా వచ్చింది.
మనం దీన్ని రిసెప్షన్స్ కి అండ్ చిన్న చిన్న బర్త్డేస్ కి కూడా కట్టవచ్చు. నైట్ లో కట్టుకుంటే చాలా హెవీగా అనిపిస్తుంది అండి మనకు, అంత బాగుంది. ఇదిగోండి చూడండి శారీ ఓవరాల్ గా ఎంత బాగుంది ఒకసారి చూడండి మీరే. ఓవరాల్ డిజైన్ వచ్చింది, మీకు సిల్వర్ షైనింగ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట దీంట్లో. ఒకసారి చూడండి, ఇదిగోండి సిల్వర్ షైనింగ్, లైటింగ్ కి సిల్వర్ షైనింగ్ చాలా చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇదిగోండి మధ్యలో మధ్యలో గోల్డెన్ ఫినిషింగ్ తో ఫ్లవర్స్ ఇచ్చారు మనకి. ఇదిగోండి ఇలా ఇలా ఇచ్చారనమాట, చిన్న చిన్న ఫ్లవర్స్. చాలా బాగుందండి శారీ మాత్రం, చాలా హైలైట్ గా ఉంది. ఇదిగోండి ఇదిగోండి శారీ ఇలా ఉంది శారీ టోటల్ ఓవరాల్. సో ఫ్యాన్సీ శారీ అన్నమాట. ఇది వచ్చేసి నేను గంగారంలో ఆర్కే కలెక్షన్ లో తీసుకున్నాను. సో దీని కాస్ట్ పడింది మనకు థౌసండ్ రూపీస్. సో చాలా బాగుంది, థౌసండ్ రూపీస్ వర్త్ it అని నేను చెప్పొచ్చు, అంత బాగుంది అనమాట. ఈ ఈ ఈ జనరేషన్ కి థౌసండ్ లో అయితే మనకి ఏం వస్తలేవు. సో ఈ శారీ వచ్చింది అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను, అంత బాగుంది శారీ కూడా. చూడండి మనకు షైనింగ్ లో ఉంది, డబల్ షైనింగ్ తో వచ్చింది అనమాట క్లాత్ కూడా. Lavender colour gold colour combination తో మనకి శారీ అనేది ఉంది. సో బార్డర్ కూడా మనకి లేస్ తో ఇచ్చారు ఇలాగా. ఇదిగోండి ఇలా ఓవరాల్ గా లేస్ తో ఇచ్చారనమాట టోటల్ శారీ మొత్తం. పైన కింద రెండుకి మనకి లేస్ ఇచ్చారు. ఇదిగోండి చూడండి, ఇదిగోండి చూడండి ఓవరాల్ లేస్ మనకి ప్రొవైడ్ చేస్తారు ఇదిగో ఇలా. అండ్ మనకి పళ్ళు వచ్చేసి కూడా ఇలా ఉంటుంది, గోల్డెన్ షైనింగ్ వస్తుంది మనకి శారీ మొత్తం. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. సో పళ్ళు కూడా మనకి లేస్ అనేది ఇచ్చారు. ఇదిగో చూడండి ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ చాలా బాగా కనిపిస్తుంది. లైవ్ లో చూస్తే మాత్రం చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి గోల్డెన్ కలర్ కాంబినేషన్ లో మనకు ఉంది, లావెండర్ కలర్ షైనింగ్ అనేది మనకు అవుతుంది అనమాట. ఇదిగోండి ఎంత బాగుంది శారీ అంటే ఓవరాల్ గా చూసుకుంటే ఇలా ఉంది మనకి. సో ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇదిగోండి లైన్స్ వచ్చాయి, బార్డర్ కూడా మనకి పెద్దగా ఉంది అండ్ బార్డర్ కి మనకి లేస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇదిగోండి చూడండి బార్డర్ కూడా చాలా బాగుందండి. రిసెప్షన్స్ కి బర్త్డేస్ కి అలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అంటే కూడా మనం సింగిల్ స్టెప్ కూడా పెట్టుకునేలా ఉంది అనమాట. ఇది ఇదిగోండి this is పళ్ళు అన్నమాట. ఇది.